Hello friends, welcome back our channel SK Telugu Hindi cooking channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి రొయ్యల కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించిన ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాం రండి ఫ్రెండ్స్. రొయ్యల కర్రీ ఈజీగా 5 మినిట్స్లోనే రెడీ చేయడానికి ఫస్ట్ అయితే నేను 2 ఉల్లిపాయలను చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న, 2 టమాటాలను కూడా కట్ చేసి ఉంచిన. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి ఉంచుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు మీకు ఎంత కావాలో అంతే వేసుకోండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్న. కరివేపాకు వేగిన తర్వాత మనం కట్ చేసి ఉంచిన టమాటా ముక్కలను వేసుకోవాలి. రొయ్యల సీజన్ ఇప్పుడు Royyalu మీ దగ్గర దొరికినట్లయితే ఇలా ఒకసారి 5 మినిట్స్లోనే రెడీ అయ్యే రొయ్యల కర్రీని ట్రై చేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే మగ్గినవి. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి బాగా. ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి ఉంచిన 2 టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటాలను ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి ఆయిల్లోనే. బాగా కలుపుకొని మూత ఉంచి ఒక 5 నిమిషాలు అలాగనే వదిలేయాలి ఫ్రెండ్స్. ఇలా మగ్గిన తర్వాత ఉల్లిపాయలు టమాటాలు మగ్గిన తర్వాత మనం ఏ మసాలాలు కావాలో ఆ మసాలాలు ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎక్కువ మసాలాలు యాడ్ చేయలేదు. దగ్గర ఏ మసాలాలు అయితే ఉన్నాయో వాటినే యాడ్ చేసుకున్న. సింపుల్గా ప్రిపేర్ చేసిన ఈ రొయ్యల కర్రీని ఒక పెద్ద స్పూన్ కారం పొడి, కారం పొడి ఎక్కువగానే వేసుకోవాలి. 1 స్పూన్ గరం మసాలా, రుచికి సరిపోయేటంత ఉప్పు, వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. టమాటాలకు ఉల్లిగడ్డలకు పట్టేలా మూత ఉంచి ఒక 5 నిమిషాలు అలాగనే వదిలేయాలి. మొత్తం మగ్గిన తర్వాత ఇలా పేస్ట్లా రెడీ అవుతాయి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టిన రొయ్యలను యాడ్ చేసుకోవాలి. ఈ Royyalu ఇప్పుడు మన దగ్గర ఎక్కువగా దొరుకుతాయి. ఈ రొయ్యల కర్రీ చాలా బాగుంటుంది. సింపుల్గా 5 నిమిషాల్లోనే మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్ తోటే రెడీ చేసుకొని అన్నంతో చపాతీలతో తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో అందరికీ తెలిసిందే. నేనైతే ఇలా ప్రిపేర్ చేసిన. ఇప్పుడు కలుపుకొని నీళ్ళైతే యాడ్ చేస్తున్న. రొయ్యల కర్రీ గ్రేవీ కావాలంటే ఎక్కువ నీళ్ళు యాడ్ చేయండి. నేను ఇక్కడ ఎక్కువ నీళ్ళు యాడ్ చేయలేదు, ఒక గ్లాసు నీళ్ళే యాడ్ చేసుకున్నా. నాకు గ్రేవీ ఎక్కువ అవసరం లేదు. నేను చపాతీల కోసంకి ప్రిపేర్ చేసిన ఈ రొయ్యల కర్రీ. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. సింపుల్గా ఈజీగా 5 నిమిషాల్లో రెడీ అయ్యే రొయ్యల కర్రీ.
మన తెలంగాణ స్టైల్లో ఈజీగా ఏ మసాలాలు యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న మసాలాలతోటే ఈ రొయ్యల కర్రీ ప్రిపేర్ చేసిన. ఇక్కడ చూడండి, కర్రీ అయితే బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర లేని వాళ్ళు స్కిప్ చేయండి. నేనైతే ఇక్కడ కొత్తిమీర వేయలేదు. ఇక్కడ చూడండి, కర్రీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. చాలా బాగా టెక్స్చర్ వచ్చింది, గ్రేవీ అయితే గట్టిగా వచ్చింది. ఇలాగనే రావాలి ఈ రొయ్యల కర్రీ. ఇలా చేసుకోండి, తినండి ఒకసారి, చాలా టేస్ట్గా ఉంటుంది, తొందరగా రెడీ అవుతుంది, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. సింపుల్గా ఈ రొయ్యల కర్రీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు ఈ రొయ్యల కర్రీ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్లో విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ రెసిపీలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, thank you.